ఆధ్వర్యంలో నాలుగు వేల మందికి చల్లని మజ్జిగ, ఉచిత చల్లని మజ్జిగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ అందుబాటులో.
కవ్వా బాలయ్య గారు అండ్ కమాండర్ బొల్లా వెంకటయ్య గారు, పత్తూరు గ్రామం, రాజపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడవ జత వారు సిద్ధంగా ఉండాలని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు వారి జత రెడీగా ఉండాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. ఆహా
నాలుగో కాడేనా? బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత ఐదండి.
నెక్స్ట్ మూడు కాన్లకు బరువు అబ్బా, ఫుల్ ఉంటారు జనాలు. మిగతా మూడు కాన్ల జనాలు ఫుల్ అవుతారు.
హలో హలో ఆహా
డ్రాలో మూడో జత మంచి కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్, కడప జిల్లా అండి.
మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు అండ్ కమాండ్ బోలా వెంకటయ్య గారు, పత్తూరు గ్రామం. అందరూ గుంపులుగా ఉన్నారు, లైన్ అంతా నిలబడుకుని మీరు కూడా ఇబ్బంది అవుతుంది, ఎన్నికల్లో కనపడడం లేదట. ఆహా ఆహా కేకా కేకా కేకా.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్, కడప జిల్లా. డ్రాలో నాలుగో జత కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు.
పోలీస్ శాఖ విజ్ఞప్తి మేరకు కోర్టు లోపల కమిటీ వారు ఎక్కువైనారని చెప్తున్నారంట. దయచేసి గోడకుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో యాభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పెద్దయినా.
మూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా, ఆలస్యం చేయకూడదు, మంచి హెవీ కాంపిటీషన్ జతండి. మూడు నాలుగు ఐదు మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు సిద్ధంగా ఉండాలా. హెవీ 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 కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. మళ్ళా గుంపులే కాకుండా కమిటీ వాళ్ళు సైడ్ తిరగండి పూర్తిగా.
జాగ్రత్త, మీ పర్సులు కానీ బండ్లు కానీ కమిటీ వారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. జాగ్రత్త అండి, ముందుగానే తెలియజేస్తున్నారు.
ఏంటికి
అది దేవి దర్శనం అంతే.
దేవుని దయ వల్ల బాగానే కుదిరింది. కోటి కేశవరెడ్డి అనే జత డ్రాలో ఐదవ జత అండి, లాస్ట్ చివరి జత.
ఆహా, సైడ్కి సైడ్కి సార్ నా మీరు నా మీరు మీరు తోలుకోండి, మీరు తోలుకోండి.
అయ్యా కార్యకర్తలు, మీరు సైడ్ అవుతారా బయటకు వెళ్తారా? కార్యకర్తలు బాధలో ఉండండి, బాధలో. ఎన్నిసార్లు చెప్పిన మీరు బాధ.
ఆహా, ఒక్కొక్కరు వచ్చి లోపల కూర్చున్నారు వాళ్ళు కూడా లేపి బయట పంపినా. కమిటీ వాళ్ళు ఇంతమంది బ్యాచ్లు పెట్టుకున్నారు, కంట్రోల్ చేయలేకున్నారు. కూర్చున్న వాళ్ళు కూడా లేపి కట్టెలు అత్తలు పంపండి. మీరు బ్యాచ్లు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారన్నా? కమిటీ వాళ్ళు మీరు బాధ్యతగా తీసుకోవాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా? పంపండి తల తల కట్టెల తల పంపండి. ఎవరైతే జనం ఎక్కువ ఉన్నారు, కౌడు ఎక్కువ జనాలు పంపించాలా?
ఆహా! కెక్కా కెక్కా కెక్కా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మూడవ జత వారు ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా? మధ్యలో మధ్యలో ఉండకూడదు ఎవరు కూడా. ఆహా! ఇంకా కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
ఏటి పోయినా మీది ఏది మీదేది?
నాది Khadar bullslover ఉన్నా సార్.
ఆహా! ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా!
ఇదే మోకాడొచ్చందా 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 అందరు పూజ చేసుకుని అడిగారు నన్ను.
ఏదైనా ఒకటే, బ్యాచెస్ పెట్టుకుని దూరం ఉండండి. అందరూ ఒక చోట ఉండదు, ఉండకూడదు. బ్యాచెస్ ఉండే వాళ్ళు అందరూ ఒక చోట ఉండొద్దు, బార్డర్లో ఉండండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బ్యాచెస్ ఉండే వాళ్ళు దూరం ఉండి
మూడవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. మూడవ నెంబర్ వారు నాలుగవ జత సిద్ధంగా ఉండాలా? ఆహా! ఆహా! ఏకా అలా చూడు నా అంటే కూర్చున్న వాళ్ళ ఎద్దులు తుప్పుతాయన్నా, దయచేసి లేకున్నా బయట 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 పంపినా.
మంచిగా తాత మీ దగ్గర మైక్ మైక్ తీసి పంపించు. మంచిగా తాత ఆ మైక్ పంపించండి. మీ దగ్గర మైక్ పెట్టుకుంటే ఎట్లా?
బాలశివ జూనియర్ డిగ్రీ కాలేజ్ వారి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. అన్న
దొంగలున్నారు జాగ్రత్త.
లేపండినా లేపన్నా అందరినీ పంపినా. సున్నం నువ్వు పోయాగా లైన్ ఎడల్పుగానైతే మన సమస్యలు వచ్చారు. ఆహా! డ్రాలో మూడవ జతైనటువంటి ఆహా! ఆహా!
మూడవ జత బయలుదేరావాలని మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఈ యొక్క సీనియర్స్ హెవీ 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 కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వర రావాలండి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుండి జత యొక్క చిరునామా. కేకలేయాలా మరి జనాలు? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో నాలుగు నిమిషాల యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సైడ్ సైడ్
ఇటు సైడ్ రండి, మనం కూడా మధ్యలో అందరం ఉండేట.
ఇలా కార్యనిర్వాహకులు బార్డర్లో ఉండాలి, మీరు అటు తిరగకూడదు. ఒక బార్డర్ నిలబడండి, దూర దూరంగా ఒక కొమ్మ దగ్గర ఒక నిలబడండి.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
అందరూ ఒక చోట నిలబడద్దు, బ్యాక్ చేసి వస్తున్న వాళ్ళు దూరం ఉండాలి, అందరూ ఒక చోట ఉండకూడదు. మీరిద్దరు అక్కడ దూరమే మాట్లాడుకోండి. రాత్రి మాట్లాడతారు, ఫోన్ మాట్లాడతారు ఇద్దరు. అలా కనపడలేదు పాప ముసలు ఎక్కడి నుంచి దూరంగా వచ్చింటారు. మీరిద్దరు ఆ మూల మేము మాట్లాడండి.
పూర్తయినది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా!
బండ చదరంగం మొయిలేశ్వరం.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
కేక పుష్పరా ఫైర్ ఫైర్.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్దెనిమిది నిమిషాల సమయం పూర్తయినది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఏమిరా?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరవాలండి. త్వరగా రవాణా, ఆలస్యం చేయకూడదన్న జత రావాలా?
ఆ, కేక కేక పుష్ప.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఓకే.